శుక్రవారం నాలుగో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, తిథి శుద్ధ నవమి, సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం చిత్తా నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. రావుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. శుభ సమయాలు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు. ఈ రోజు ఉన్నటువంటి తిథి వార నక్షత్రాలను అనుసరించి వ్యాపార చర్చలకు, రుణాలకు, కోచింగ్లకు, అలానే క్రయ విక్రయాలకు, వైద్యపరమైనటువంటి సంప్రదింపులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రయాణాలకు మాత్రం ఈరోజు దూరంగా ఉండటం అనేది మంచిది. ఈరోజు మహాసౌరయోగము అనేటువంటి యోగం ఉన్నటువంటి కారణం చేత ఈరోజు మీరు ఏ పనులు మొదలు పెట్టాలనుకున్నప్పటికీ నిరభ్యంతరంగా మొదలు పెట్టుకోవచ్చు. సాధారణంగా ఈ మహాసౌర యోగానికి దోషాలు ఉండవు అని చెప్పని జ్యోతిష్ శాస్త్రం మనకు తెలియజేస్తోంది. ఈ రోజు ఉన్నటువంటి వర్జము, దుర్ముహూర్తము, రాహుకాలం ఇటువంటి వాటిని వదిలేసి తత్వా సమయాలు మనం చేసుకోవచ్చు. కనుక ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి, విజయంతో వర్ధిల్లండి. ఈరోజు ఐంద్రీదేవిని పూజించాలి అని చెప్పని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఐంద్రీదేవి అన్నా ఇంద్రాణీదేవి అన్నా ఒకరే. ఇంద్రుడి యొక్క శక్తికి ఐంద్రి అని పేరు. ఈ ఇంద్రాణీదేవిని ఈ రోజున ఉపవసించి ఎవరైతే ఇంద్రాక్షి స్తోత్రములు పారాయణ చేసి పూజిస్తారో వారందరికీ కూడా స్వర్గాది సుఖములు కలుగుతాయి అని చెప్పని ప్రతీతి. అలానే ఈ రోజుతోటి ఆషాఢ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు పూర్తవుతాయి గనక ఈ రోజు మనం అందరం కూడా భక్తి శ్రద్ధల చేత వారాహి దేవుని పూజించడం అనేది చాలా మంచిది. కుదిరినట్లయితే వారాహి సహస్రనామ స్తోత్రాన్ని, వారాహి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కూడా పారాయణ చేయడం, అమ్మవారి స్వరూపంగా సువాసనలకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం అనేది చేసినట్లయితే కనుక ఆ తల్లి కృపా కరుణా కటాక్షములు మనందరం కూడా కలుగుతాయి. అలాగే నక్షత్ర విశేషాన్ని అనుసరించి చిత్తా నక్షత్రం కలిగినటువంటి ఈ రోజున మనం అందరం కూడా శ్రీ సుదర్శన స్వామి వారిని పూజించడం వలన స్వామివారి యొక్క రక్షణ మనందరికి కూడా కలుగుతుంది. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఉపయోగపడేటువంటి ఖర్చులు ఉంటాయి. చక్కటి శుభ సమాచారాలను అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. అలాగే మీరు ఏదన్నా ఇల్లు మారదాం అనుకుంటున్నారు, ఇటువంటి ప్రయత్నాలు కూడా ఈ రోజు ఉన్నటువంటి కాలం చాలా అనుకూలంగా కొనసాగుతోంది. మొత్తం మీద మంచి రోజు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం.
వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు గడిచినటువంటి రెండు మూడు రోజుల కన్నా కూడా ఈ రోజున్న కాలం చాలా అనుకూలంగా ఉంది. మీకు రావాల్సినటువంటి బిల్స్ ను వసూలు చేసుకోవడానికి, ఆర్థిక లబ్ధిని పొందడానికి కానీ చేసే ప్రయత్నాలకు అనుకూలమైనటువంటి కాలం. వైద్యపరమైనటువంటి సంప్రదింపులకు కూడా ఈ రోజు చాలా అనుకూలంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఈ రోజు చక్కటి ఆహారాన్ని కూడా స్వీకరించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాన్ని కూడా సజావుగా సాగుతున్నాయి. చిన్నపాటి మాట పట్టింపులు మాత్రం చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఊహించినటువంటి ఖర్చులు ఉంటాయి, కూడా వృధా ఖర్చులుగా ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. అవునంటే కాదని, కాదంటే అవునని వాదించేటువంటి వారి వలన తలనొప్పులు ఏర్పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అని నమ్మినట్లయితే కనుక మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విసిగించేటువంటి ప్రయాణాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల పరంగా కూడా కొంత నత్తనడకగా సాగేటువంటి కాలంగా చెప్పుకోవాలి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు లేత ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలు కూడా సానుకూలంగా కొనసాగుతున్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. పనివారు లభించట్లేదు అనుకునేటువంటి వారికి పనివారు కూడా చక్కగా లభించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఎవరి మీదైనా ఫిర్యాదులు చేయాలన్నా లేకపోతే న్యాయపరమైనటువంటి అంశాల మీద దృష్టి సారిద్దామన్నా కూడా చాలా అనుకూలంగా సాగుతోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బంగారు రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. పండరీనాథుడు తన భక్తుల్ని ఎలా అనుగ్రహిస్తాడు అని తెలియజేసేటువంటి వృత్తాంతం ఇది. అంతేకాక మనందరికీ కూడా ఇది పెద్ద గుణపాఠం అండి. పొద్దున్నేస్తే ఎన్నో పూజలు చేస్తున్నాం, బోల్డ్ పూజలు చేసేస్తున్నాం, మనంత గొప్ప భక్తులు లేరు, అయినా భగవంతుడు మనకే పరీక్షలు పెట్టారని మనం అనుకుంటూ ఉంటాం కదా. అసలు భక్తి అంటే ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనం ఈ చోకామేళ. ఈ చోకామేళాకి సంబంధించినటువంటి సమాధి ఒకటి పాండురంగ విఠలుడి యొక్క ఆలయానికి ఎదురుకుండా ఉంటుంది. భక్తులందరూ అసలు ఏం చేస్తారని అంటే ఈ సమాధి దగ్గరికి వెళ్ళి తమకున్నటువంటి కోరిక చెప్పుకొని తర్వాత పాండురంగడి దగ్గరికి వెళ్తారు. అక్కడ మహారాష్ట్ర సంప్రదాయం ఏంటంటే గనక చోకామేళా దగ్గర మనం కోరిక చెప్పుకున్నట్లయితే ఆయన మన తరపున స్వామికి సిఫార్సు చేస్తాడట, అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పని ప్రతీతి. అంతగా భక్తుల మాట వింటాడు పాండురంగడు అక్కడ అని చెప్పని ప్రతీతి. ఇంతకీ చోకామేళుడు ఎవరు అంటే గనక పంచమ కులంలో పుట్టినటువంటి వాడు. అప్పట్లో పంచమ కులంలో పుట్టిన వాళ్ళని ఆలయంలోకి రానిచ్చేవారు కాదు. అందుకే నేనేం చేసేవాట, రోజు ఆలయం బయట నిలబడి పాండురంగా విఠలా రావా కనబడవా ఇలా చక్కగా మాట్లాడుతూ ఉండేవాట. బ్రాహ్మలు వచ్చి తిడుతూ ఉండేవాట, అరే నువ్వు లోపలికి ఎప్పుడు వెళ్ళడం అనేది జరగదు, స్వామి వస్తే నీ దగ్గరికి రావాల్సిందే తప్ప నిన్నేం స్వామి తీసుకొని వెళ్ళడు, కనుక ఎందుకు ఇక్కడ వృధాగా ఉండి కాలక్షేపం చేసుకుంటావు అని చెప్పి కసురుకుంటూ ఉండేవారు. అయినా ఇంటికి వెళ్ళి మళ్ళీ పాండురంగా విఠలా అని భజన చేసుకుంటూ పరమ కటిక దరిద్రంలో ఉండేవాడు. రోజు కూలి పని చేసుకుని బతికేటువంటి వాడు చోకామేళ. అయినా విఠలుణ్ణి అహరహము భజన చేసుకుంటూ ఉండేటువంటి వాడు చోకామేళ. ఇలా ఉండగా ఒకరోజు స్వామికి దీని మీద కరుణ వచ్చి ఆయన ఒక గుడిసెకు వెళ్ళాట, చోకామేళ ఉండే గుడిసెకు వెళ్ళాట. సంతోషపడ్డాడు చోకామేళ. ఇద్దరు ఒకరినొకరు చక్కగా చూసుకున్నారు, కబుర్లు చెప్పుకున్నారు. అప్పుడు చోకామేళ అన్నట్టు, నాకు ఇలా కాదు నీ దర్శనం నాకు కావాల్సింది, నీ ఆలయంలోనే నాకు దర్శనం కావాలి, అక్కడే నేను చూడాలన్నట్టు. అప్పుడు దానికే ఉంది, ఇప్పుడు చూపెడతాను రా అన్నట్టు చేయి పుచ్చుకుని తీసుకుని వెళ్ళాడు. భగవంతుడు తీసుకువెళ్తుంటే ద్వారాలు గోడలు ఇవన్నీ అడ్డం వస్తాయా? శుభ్రంగా లోపలికి తీసుకెళ్ళాడు. గర్భాలయంలో పాండురంగడి దగ్గర కూర్చొని చోకామేళ చక్కగా కబుర్లు చెప్తున్నాడు. బయట ఉన్నటువంటి వాళ్ళకి గర్భాలయం నుంచి మాటలు వినబడుతున్నాయి. ఏమిటి తాళాలు వేస్తున్నాయి, లోపల ఎవరున్నారా అని చెప్పని ఆదరా బాదరా తాళాలన్నీ కూడా తీసి లోపల చూశారట. చూస్తే ఏముంది, చోకామేళ స్వామి వారి దగ్గర కూర్చుని ఉన్నాడు. నువ్వెప్పుడు దూరావు లోపలికని అన్నట్ట. నేను దూరలా, స్వామి నన్ను తీసుకొచ్చాడు అన్నట్టు. అప్పటికే బోల్డ్ పాండురంగడి లీలలన్నీ చూసినటువంటి వాళ్ళు కదా వీళ్ళు. నిజమేలే, ఇది స్వామి చేసి ఉంటాడు, ఇలాంటి పనులు ఈయన బోర్డు చేస్తూ ఉంటాడు, ఇక్కడ ఉంటే ఇలానే జరుగుతూ ఉంటుంది ఇంకెప్పటికీ అని చెప్పని వీళ్ళందరూ కలిసి ఒక తీర్మానం చేశారట. అప్పటికన్నా వీళ్ళకి జ్ఞానం రావద్దా అండి? వీళ్ళు ఒక తీర్మానం చేశారట. ఏమని? నువ్వు చంద్రభాగా నదికి ఆవలి ఒడ్డునుండు, నువ్వు ఇక్కడ ఉండకు అని చెప్పని. చంద్రభాగా నది ఆవలి ఒడ్డుకి వెళ్ళిపోయి ఉంటున్నాడు. ఎవరో చోకామేళ భోజనానికి కూర్చోబోతున్నాడు. కూర్చోబోతుంటే పాండురంగడు ఆయన దగ్గరకు వచ్చాట. ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అన్నట్టు. ఆ పక్కన ఒక పెద్ద వేప చెట్టు ఉంటే ఆ వేప చెట్టు కింద ఈయన కూర్చోబెట్టాడు. ఇద్దరు కలిసి చెరో విస్తర వేసుకున్నారు, భోజనం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ భోజనం చేస్తూ ఉన్నారు. ఆ పక్కనే ఒక బ్రాహ్మడు వెళ్తున్నట్ట. ఈ బ్రాహ్మడికి ఈ పాండురంగుడు వీళ్ళు ఎవరు కనబడట్లే. ఈ లోపుగా ఈ చోకామేళ భార్య ఏం చేసింది, పెరుగు వడ్డిద్దాం కదా అని చెప్పి నా పెరుగు కుండ పట్టుకొని వస్తోందట. ఆ చేజారి కింద పడి పెరుగంతా స్వామివారి యొక్క చేలాంచలం మీద చిందింది. అయ్యో ఎంత పని చేశావు, దేవాది దేవుడు మన ఇంటికి వచ్చాడు, బ్రాహ్మణులందరూ మనల్ని తోడనాడినా కూడా దేవుడు మన ఇంటికి వస్తే నువ్వు ఇలా చేస్తావా అన్నట్ట. ఈ మాటలు ఆ బ్రాహ్మడి చెవిన పడ్డాయి. ఇంత మాట అంటావా అని చెప్పి లాగి చెంప మీద ఒకటి కొట్టాట. ఈ చెంప దెబ్బ పాండురంగడికి తగిలింది. భక్తుడి యొక్క దెబ్బలన్నీ ఆయన తీసుకుంటాడుగా. తెల్లవారి గుడికెళ్ళి చూసేవాడికి పాండురంగడి బొగ్గ ఇంత లావున వాచిపోయి ఉంది. అంత లావున వాచిపోయి ఉండేసరికి అప్పటికి అర్థమైంది నేను చేసిన తప్పు ఇది అని చెప్పని. వెంటనే వెళ్ళి చోకామేళ కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డాట, నువ్వు వచ్చి స్వామివారికి నచ్చ చెప్పు నాయన, అప్పటికి కానీ ఆయనకు వచ్చినటువంటి ఇబ్బంది పోదు అని అంటే ఆయన పాండురంగాన్ని ఆలింగనం చేసుకొని ప్రసన్నం చేసుకుంటే అప్పుడు మళ్ళీ యథారూపంలోకి చక్కగా పాండురంగుడు వచ్చాట. అంతటి మహాభక్తుడు చోకామేళ. అటువంటి ఆ చోకామేళ చనిపోయిన రోజున పాండురంగనాథ స్వామి వారు కళ్ళెంబట ధారాపాతంగా నీళ్లు కారుస్తూ ఏడుస్తున్నారట. అది చూశాడు నామదేవుడు. నామదేవుడు చూసి, నామదేవుడు యొక్క శిష్యుడు చోకామేళ, ఏమిటి స్వామి ఎందుకు ఇంత బాధపడుతున్నారు అని అంటే, నేను చోకామేళకు మాట ఇచ్చాను, ఎప్పుడు నా ఎదురుకుండానే నువ్వు ఉండే విధంగా నేను చూసుకుంటానని. చోకామేళ చనిపోయాడు, ఇప్పుడు నా ఎదురుకుండా ఎలా ఉంటాడు, ఉండలేడు కదా, అందుకు బాధపడుతున్నాను. అంటే మరి దీనికి ఏమిటి మార్గం అన్నట్టు. చోకామేళ యొక్క అస్థికలు ఏవైతున్నాయో అవి తీసుకొచ్చి నా ఎదురుకుండా ఖననం చేయి అన్నట్టు. అయ్యో అక్కడ ఆ రోజు చాలా మంది చనిపోయారు, గోడ కూలి వాళ్ళందరి మీద పడి వాళ్ళందరూ చనిపోయారు, వాళ్ళందరినీ కలిపి సామూహికంగా దహనం చేసేశారు. మరి అంతమందిలో చోకామేళ ఎముకలేవో నాకు ఎలా తెలుస్తాయి అన్నట్టు. ప్రతి ఎముక నీ చెవి దగ్గర పెట్టుకో, ఏ ఎముక నుంచి అయితే గనక విఠల విఠల అని వినబడుతూ ఉంటుందో అది చోకామేళ ఎముకలని తెలుసుకో అన్నట్టు. అంతటి భక్తుడు, పండిపోయినటువంటి వాడు.
అంతగా భక్తిలో పాండిత్యాన్ని సంతరించుకున్నటువంటి వాడు. మనం ఉంటామండి, మనల్ని ఎవరైనా నిద్రలేస్తే మనం ఏమంటాం? ఫస్ట్ కేవలం ఒక కేకేస్తాం, ఎవడో వచ్చాడు అంతేగాని రంగరంగా అంటాం ఏమిటి మనం అన్న మనమే అనంగా. అది భక్తి అంటే. భక్తి అంతగా పండాలి. అప్పుడు మనం దేవుణ్ణి ఏమైనా సరే అడగడానికి కానీ అనడానికి కానీ సమర్థులమైనటువంటి వాళ్ళం అవుతాం. అట్లా నామదేవుడు ఆ ఎముకలు తీసుకొచ్చి ఇందాక నేను చెప్పినట్టుగా పాండురంగడి ఆలయానికి ఎదురుకుండా వాటిని ఖననం చేసి ఒక చిన్న సమాధి కట్టించాడని చెప్పని ప్రతీతి. అంతటి మహాభక్తుడైనటువంటి వాడు చోకామేళ. ఎక్కడ ఎప్పుడు చోకామేళ యొక్క కథ చెప్పబడుతుందో అక్కడికి పాండురంగడు వచ్చి ఆ కథాశ్రవణం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా అనుగ్రహిస్తాడని చెప్పిన ప్రతీతి కనుక ఈ రోజు మనందరికీ కూడా ఆ పాండురంగ విఠలుడి యొక్క అనుగ్రహం కలిగినట్లు. అరిష్ట శాంతికి ఇది పరిహారం. అరిష్టము అంటే ఏమిటి? ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక దుస్సంఘటన జరుగుతూ ఉన్నట్లయితే దాన్ని అరిష్టము అని అంటారు. అటువంటి ఈ అరిష్టాలు పోవడానికి గాను మీరు చేయవలసిందల్లా ఏంటంటే కనుక ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళండి. ప్రతి శనివారం వెళ్ళి అక్కడ నల్ల ఆవాల నూనెతోటి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించాక అందులో ఒక రెండు లవంగాలు వేసి ఈ దీపంతో ఆంజనేయ స్వామి వారికి చక్కగా మంగళహారతి ఇవ్వండి. మీకు మీరే చేసేయచ్చు, ఇదంతా పూజారితో మనకేం పని లేదు. బయట నిలబడి హాయిగా దీపాన్ని వెలిగించేసి అందులో ఒక రెండు లవంగాలు వేసేసి దాంతో స్వామివారికి హారతి ఇచ్చేసి మీకు తోచినటువంటి ప్రకారంగా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు చదువుకుంటూ మా ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి, మంగళప్రదులమైనటువంటి నీ అనుగ్రహం చేత మా ఇంట్లో సమస్తమైనటువంటి శుభాలు కూడా కలగాలి, నమస్కారం చేసుకోండి, అయిపోయింది మీ పరిహారం అంతే. ఇలా ప్రతి శనివారం కూడా చేస్తూ వచ్చినట్లయితే క్రమేపీ నిదానంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇన్స్టెంట్ పరిహారాలు ఎప్పుడు ఇన్స్టెంటేనండి. వేగంగా వచ్చిన మార్పు ఎప్పుడు నిలబడదు, నిదానంగా వచ్చిన మార్పు ఎప్పుడు నిలబడుతుంది. ఇంకా కొంచెం ఓపికగా చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. సానుకూలంగా మీ జీవితం హాయిగా సాఫీగా సాగుతుంది. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు చక్కటి ధైర్య సాహసాలను ప్రదర్శిస్తారు, మంచి గౌరవ మర్యాదను పొందగలుగుతారు. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయి. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలను కూడా సానుకూలంగా సాగుతున్నాయి. కాంట్రాక్ట్ రంగాల్లో ఉండేటువంటి వారి కాలం అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పెద్దమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా లేవు. ఈరోజు శ్రమ ఉంటుంది, కొంత స్ట్రెస్ ఉంటుంది, కానీ ఉపయోగపడేటువంటి విధంగా ఇవన్నీ కూడా సాగుతున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తున్నాయి. ఆర్థిక లబ్ధి కూడా చేకూరుతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పఠించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. ఇంట్లో ఉన్నటువంటి వారితో మాట పట్టింపులు ఏర్పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాల్సినటువంటి రోజు. సౌకర్యాలు ఉన్నా ఈ రోజు ప్రశాంతత అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. నీరసం పెరగడానికి లేకపోతే ఒళ్ళు నొప్పులు వంటివి బాధించడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. కనుక అన్నింటా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు కూడా అయినంత వరకు వాయిదా వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నేరేడు పండు రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించడం.
తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక విషయాలు కావచ్చు, కెరియర్ కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇంటికి సంబంధించిన అంశాలు కావచ్చు, పిఆర్ ని పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు, బ్యూటీ టిప్స్ ని పాటించడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు, జిమ్ లాంటి వాటిలో జాయిన్ అవ్వటం, ఆరోగ్యాన్ని పదిలపరచుకోవడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చక్కగా అనుకూలిస్తున్నాయని చెప్పుకోవాలి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా సానుకూలపడతాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు, పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని నమ్ముకోవడం అనేది మంచిది. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు కొంచెం తక్కువగా ఉంటున్నాయి, ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తున్నాయని చెప్పుకోవచ్చు. తగ్గిపోయినాయి అనుకున్నటువంటి అనారోగ్యాలు మళ్ళీ ఈ రోజున కాస్త బాధించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఒంటరి పోరాటం చేస్తున్నాం అనుకునేటువంటి విధంగా సంఘటనలు కూడా కాస్త చోటు చేసుకుంటూ ఉంటాయని చెప్పని చెప్పుకోవాలి. ఎదుటి వారికి ధీటైనటువంటి సమాధానం చెప్పడం కన్నా కాలం కోసం వేచి ఉండటం అనేది ఉత్తముడి యొక్క లక్షణం అనేటువంటి సూక్తిని జ్ఞాపకం పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. విద్యార్థిని విద్యార్థులు కూడా అధికంగా శ్రమించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సాధారణంగా సాగుతున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు, పాటించాల్సిన పరిహారం చంద్రశేఖరాష్టకాన్ని పఠించడం. దక్షిణము, దీనికి ఆధిపత్యం వహించేటువంటి గ్రహం ఎవరు? కుజుడు. కుజుడు యుద్ధగ్రహం, కలహకారకుడు. అలానే దీనికి ఆధిపత్యం వహించేటువంటి దిక్పాలకుడు దున్నపోతును అధివసించి ఉండేటువంటి యమధర్మరాజు, మృత్యువుకి అధిష్టాన దేవత. కనుక ఈ దక్షిణంలో కనుక ఏదైనా ఒక దోషం ఉన్నది అన్నట్లయితే మొట్టమొదట మనకి ఇంట్లో కనబడేటువంటి ఇబ్బందులు ఏమిటయ్యా అంటే కనుక యాక్సిడెంట్స్, కొట్లాట్లు, తగాదాలు, అకాల మృత్యువులు, ఇవన్నీ మనకు కనబడుతూ ఉంటాయి. ఇట్లాంటివి కనుక మనకి ఇంట్లో కనబడుతున్నాయి అని అంటే దక్షిణంలో దోషం ఉంది అని చెప్పని మనం తెలుసుకోవచ్చు. ఈ దక్షిణంలో దోషం అంటే ఏమిటి? ఉత్తరం కంటే దక్షిణం ఎక్కువ స్థలం ఉండటం. అంటే ఉత్తరం తక్కువగా ఉంటుంది, దక్షిణం ఎక్కువగా ఉంటుంది. ఇది దోషం. అందుకని ఎప్పుడైనా సరే మీరు చూడండి, మనం ఏదైనా ఒక ఇంట్లో ఉంటున్నాం, ఆ ఇంటి పక్కన ఇల్లు ఇంకో దాన్ని కొనుక్కుందాం అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా దక్షిణం పెరగకూడదు. అందుకని దక్షిణం వైపు కొనుక్కోకండి, కాబట్టి ఉత్తరం వైపు కొనుక్కోండి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దానికి కారణం ఇదనమాట. అందుకని ఉత్తరం తక్కువగా ఉండి దక్షిణం ఎక్కువగా ఉండటం, లేదా ఉత్తరం కంటే ఈ దక్షిణం పల్లంగా ఉండటం, ఇలా ఉన్నా కూడా దీన్ని మనం దక్షిణ దోషంగానే తెలుసుకోవచ్చు. ఇలా దక్షిణం కనుక దోషంగా ఉన్నటువంటి సందర్భాలలో మీరు ఏం చేయవచ్చు అంటే కనుక ఏదైనా ఒక వినాయకుడి యొక్క ఫోటో కానీ లేకపోతే విగ్రహం కానీ తీసుకోండి. దానికి ఉండేటువంటి అంటే స్వామివారికి ఉండేటువంటి తొండం ఎలా ఉండాలి అని అంటే కనుక దక్షిణం వైపుగా తిరిగి ఉండాలి. దక్షిణం వైపు తొండ ఉండేటువంటి వినాయకుడి యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకొని ఇంటి మెయిన్ డోర్ కి పైన పెట్టండి. అలానే బ్యాక్ సైడ్ కూడా ఇంటి మెయిన్ డోర్ బయట మనకి లోపలికి వచ్చేసరికి మళ్ళీ ఇంకో గోడ వస్తుంది, దాన్ని కూడా పెట్టండి. కానీ ఈ ముందు వెనక ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో ఇవి సమంగా ఒకే వైపుగా ఉండేటట్టుగా ఉండాలి. ముందు పక్క కొంచెం పైకి, లోపల పక్క పెట్టినప్పుడు కొంచెం కిందకి, అలా మాత్రం రాకూడదు. అలా సమంగా ఉండేటట్టుగా పెట్టుకోండి. ఇది ఒకటి. రెండవది, ప్రతి మంగళవారం ఉపవాసం ఉండండి. దీనివల్ల కూడా చాలా వరకు ఇబ్బందులు మీకు తగ్గుతాయి. పగలంతా పాలు, పళ్ళు, పలరసాలు, టీ, కాఫీ లాంటివి తీసుకోవటం. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలు దాటిన తర్వాత చక్కగా హాయిగా మీరు భోజనం చేయటం, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారిగా హనుమాన్ చాలీసాని పారాయణ చేయటం, ఇలా చేస్తూ వచ్చినా కూడా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. ముఖ్యంగా విదేశీయాన ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తున్నాయని చెప్పుకోవాలి. డబ్బు సర్దుబాటు కాక అవస్థపడుతున్నటువంటి వారికి చక్కగా డబ్బు సర్దుబాటు అవుతుందని చెప్పని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ కోసం ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలం. మధ్య మధ్యలో చిన్నపాటి ఒడిదుడుకులున్నా వాటిని చక్కగా అధిగమించగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు, పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు సానుకూలమైనటువంటి స్థితిగతులు గోచరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్యలో మాత్రం చిట్టి పొట్టి తగాదాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. అయ్యో పాపం అనుకుంటే ఆరు నెలల పాపం చుట్టుకుందనేటువంటి సామెత నిజమయ్యేటువంటి విధంగా మీరు ఎవరి మీద అయితే జాలి పడతారో వారి వలనే ఈ రోజున మీరు ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి కనుక కొంచెం జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది మంచిది. ఏమైనా పెద్దమైనటువంటి ఇబ్బందులు అయితే మాత్రం ఏమీ లేవు, సాధారణంగా రోజు సాగిపోతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బిస్కెట్ కలర్, పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు కొత్త విషయాలు తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలాన్ని కలిగి ఉంటారు. ఆదాయ వ్యయాలు రెండు కూడా సరి సమానంగా సాగుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పెద్దమైనటువంటి ఇబ్బందులు అయితే ఏవి కూడా లేవని చెప్పుకోవచ్చు. అలానే దేవాలయాలకు వెళ్ళడానికి, మొక్కుబడులు చెల్లించుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తోంది. వేళకు చక్కటి నిద్రాహారాలను కూడా కలిగి ఉంటారు. బాగా ఆలోచిస్తారు. బాగా ఆలోచించిన తర్వాతే తుది నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇలా ప్రతి అంశము కూడా మీకు చక్కగా సహకరించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బంగారు రంగు, పాటించవలసిన పరిహారం రాహుకేతుల్ని యథాశక్తిగా పూజించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు కొంచెం రోజువారీ పనులకు పరిమితం అవటం అనేది మంచిది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా కొంత ప్రతికూలంగా ఉండేటువంటి కాలం ఈ రోజున ఉందని చెప్పని చెప్పుకోవచ్చు. మీ తప్పు లేకపోయినా మాట పడవలసినటువంటి అవసరాలు ఏర్పడుతున్నాయి. చిన్న విషయం కూడా పెద్దదిగా మీకు ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉన్నాయి కనుక ఈ రోజున రోజువారీ పనులకు పరిమితం అవటం అనేది మంచిది. మొత్తానికి శారీరకంగా మానసికంగా చికాకులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు మెరూన్ కలర్, పాటించవలసిన పరిహారం శివ కవచ స్తోత్రాన్ని పాటించడం.